Audio Jungle.
నాకై మీరు బ్రతికి మీకోసం నన్ను బ్రతికేటట్టు చేసి నలభై ఐదు సంవత్సరాల కాలం నన్ను నడిపించి తల ఎత్తుకొని తిరిగేటట్టు చేసిన నా సోదర సోదరీమణులారా, నాకు తెలుసు మీ పిచ్చి అంతా కూడా ఈ రోజు ఆయన పైన కేంద్రీకృతమైంది. నేను సైకాలజీని స్టడీ చేసేవాడిని. మీ మధ్య ఆయన మధ్య నిలబడేది నా ఇష్టం కాదు. నేను వేరే ఎవరైనా పెద్ద మనుషులు వస్తారంటే, సినిమా స్టార్లు వస్తారంటే ఒక్క క్షణం కూడా వెయిట్ చేసే జాయం నాది కాదు. నేను మీ మేనిఫెస్టోను చూశాను. మిమ్మల్ని ప్రతి క్షణము అనుక్షణము నేను వాచ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎన్ని సీట్లు గెలిచారో నాకు దాంతో అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ రోజు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలని మీ తరఫున నేను ఆయనతో వేడుకుంటున్నాను. నాకై మీరు బ్రతికి మీకోసం నన్ను బ్రతికేటట్టు చేసి నలభై ఐదు సంవత్సరాల కాలం నన్ను నడిపించి తల ఎత్తుకొని తిరిగేటట్టు చేసిన నా సోదర సోదరీమణులారా, నాకు తెలుసు మీ పిచ్చి అంతా కూడా ఈ రోజు ఆయన పైన కేంద్రీకృతమైంది. నేను సైకాలజీని స్టడీ చేసేవాడిని. మీ మధ్య ఆయన మధ్య నిలబడేది నా ఇష్టం కాదు. నేను వేరే ఎవరైనా పెద్ద మనుషులు వస్తారంటే, సినిమా స్టార్లు వస్తారంటే ఒక్క క్షణం కూడా వెయిట్ చేసే జాయం నాది కాదు. నేను మీ మేనిఫెస్టోను చూశాను. మిమ్మల్ని ప్రతి క్షణము అనుక్షణము నేను వాచ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎన్ని సీట్లు గెలిచారో నాకు దాంతో అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ రోజు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలని మీ తరఫున నేను ఆయనతో వేడుకుంటున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.